Hi to all, very very good morning. I am Renuka. All of you, how are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది రెజనేట్ కావడం అనేది జరుగుతుందండి. ఇది ఒక టైమ్లెస్ రీడింగు. మీరు ఎప్పటి నుండి చూస్తే అప్పటి నుండి మీకు ఈ ఎనర్జీస్ అనేటివి రెజనేట్ కావడం అయితే జరుగుతుంది. మీరు రీడింగ్లోకి వెళ్ళే ముందు అయితే మీ పర్సన్ యొక్క నేమ్ అయితే 3 టైమ్స్ అయితే తలుచుకోండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, ఈరోజు మీ పర్సన్ యొక్క ఎర్లీ మార్నింగ్ థాట్స్, కరెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో ఈ వీడియోలో చూద్దామండి. నేను ఎనర్జీస్ అయితే ఎలా వస్తే అలాగే ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తానండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. ముందుగా నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున శివరాత్రి శుభాకాంక్షలు. మీకు ఆ శివయ్య యొక్క దీవెనలు ఉండాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు అంత మంచి జరగాలి. మీ ప్రతి పని కూడా సక్సెస్ అనేది కావాలి. మీరు ఏ కార్యం మొదలుపెట్టినా కానీ దాంట్లో మీరు విజయం అనేది చూడాలి. మీరు ఇతరులకు ఎవరికి కూడా హాని చేయొద్దు. మీకు ఎవరైనా ఇతరులు హాని చేసినా మీకు చేయాలనుకున్న దానికి కూడా వారికైతే చెడు కర్మ వారిది వారికే తిరిగి వెళ్ళాలి. మీరు లైఫ్లో ఒక మంచి స్థానంలో అయితే ఉండాలి. మీరు ఏదనుకుంటే దాంట్లో సక్సెస్ అనేది చూడాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మనము కార్డ్స్ అయితే నేను షఫల్ చేశానండి. వీటిని స్ప్రెడ్ చేసేసి వీటిలో నుంచి 10 కార్డ్స్ అయితే తీసి ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ఎక్స్ప్లెనేషన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. 1 2 3 4 5 6 7 8 9 10. Five of swords energy అండి. పేజ్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది, క్వీన్ ఆఫ్ కప్స్ వచ్చింది, సన్ కార్డ్ వచ్చింది, Magician, Nine of Swords energy, the Chariot, Ace of Cups, Eight of Pentacle, Ten of Swords వచ్చింది. మీ పర్సన్ అయితే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయిన దానికైతే చాలా ఆల్కహాలిక్ పర్సన్గా మారిపోయారు. ఆడవారైనా మగవారైనా, మగవారైతేనేమో ఆల్కహాలిక్గా, లేడీస్ అయితే ఇంకా ఇతరత్ర వ్యసనాలకైతే అలవాటు పడిపోయారు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిన వారు. అంటే ఒక ఆల్కహాల్ డ్రింకింగ్ ఒకటే కాదని కాదండి, అడిక్షన్స్ అంటే చాలా ఉంటాయి. దాంట్లోకి వెళ్ళడం అయితే జరిగింది. చాలా చెడ్డ పర్సన్గా మారిపోయారు. అంటే వారికి లేని హ్యాబిట్స్ అంటూ వచ్చాయి. వాళ్ళకి మీతోటి ఉన్నప్పుడు రాని అలవాటులన్నీ మీ పర్సన్కి ప్రజెంట్ లైఫ్లో ఉన్నవి. అప్పుడు లేనివి ఇప్పుడు ఉన్నాయన్నమాట. వారి లైఫ్ అయితే అంత అస్తవ్యస్తమైతే అయ్యింది. వారు ఇప్పుడు ఎలా ఆలోచిస్తూ ఉన్నారంటే సర్వం కోల్పోయిన పర్సన్ లాగా మీ పర్సన్ అయితే ఉన్నారు. ఒక ఇమ్మెచ్యూరిటీ పర్సన్గా ఉన్నారు. యుద్ధం చేసి అలసిపోయి ఒక బార్డర్లో నిల్చొని ఉండే ఒక సోల్జర్ లాగా చూస్తూ ఉన్నారు. అంటే అలసిపోయారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కూడా మీ యొక్క పర్సన్ అయితే అలసిపోయారు. అలసిపోయి నిల్చొని చూస్తూ ఉన్నారు. ఫర్దర్గా ఏం చేయాలి, నా లైఫ్ ఎటు వెళ్తుంది, ఇంతేనా అని వారైతే ఆలోచిస్తూ ఉన్నారు. మీ గురించిన ఆలోచనలు అయితే మొదలయ్యాయి. కానీ తనకి నేను ఇప్పుడు ఏ మొహం పెట్టుకొని వెళ్ళాలి, నేను చాలా ఈగో, యాటిట్యూడు, పొగరు అన్నీ చూపెట్టాను, మళ్ళీ నేను ఇప్పుడు వెళ్ళాను, నేను మారాను, నేను అంటే నా పర్సన్ నన్ను నమ్ముతుందా, నేను తనకి చాలా హార్ట్ బ్రేక్ అయితే చేశాను, నేను చెడ్డ వ్యసనాలకు అలవాటైంది, నేను తను బాగానే ఉన్నా కానీ నేను ఎలాగంటే నా గమ్యాన్ని రీచ్ కావాలని నేను తన పైననే నిందలు అవమానాలు వేసి తనని నా లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయేలాగా చేశాను అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. మీకు వారికి అయితే ఎగ్జాక్ట్లీగా లాంగ్ డిస్టెన్స్లో ఉండైతే 4 ఇయర్స్ అయితే అవుతుంది. ఈ 4 ఇయర్స్ నుంచి కూడా మీరు ఎడమొహం పెడమొహంగానే ఉంటున్నారు. అక్కడ ఒకరు ఇక్కడ ఒకరు, నో కమ్యూనికేషన్, నో కాంటాక్ట్ ఏది లేకుండా. ఇప్పటికిప్పుడు వచ్చేసి నేను మారిపోయానంటే మీరు కూడా తనని నమ్మరు కదా. ఎందుకంటే సొసైటీలో చాలా జరుగుతున్నాయి, తను ఇప్పటికిప్పుడు వచ్చేసి ఎలా మారుతారు, వారిలో ఎలా వస్తుంది మార్పు అని మీరు కూడా అడుగుతారు. ఇవన్నీ కూడా తన ఆలోచనలు అయితే అనుకుంటూ ఉన్నారు తన మైండ్లో. నా పర్సన్ నన్ను ట్రస్ట్ చేస్తుందా అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. అంటూ ఉన్నారు. మీ లైఫ్లోకి రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. న్యూ బిగినింగ్ చేయాలి అని, నేను చాలా మాయ మాటలు చెప్పి నా పర్సన్ని చీటింగ్ చేశాను అని కూడా వారైతే అనుకుంటూ ఉన్నారు. నైన్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ చూపిస్తుంది. చాలా మిమ్మల్ని అయితే ఇబ్బందులకైతే పెట్టారండి. ఇబ్బందులు పెట్టి చాలా టార్చరు చూపెట్టారు. ఇప్పుడు అదంతా కర్మ వారు కూడా అనుభవిస్తూ ఉన్నారు. థర్డ్ పార్టీ ఏంటంటే వారి యొక్క లైఫ్ గ్రోత్ కోసం మీ యొక్క పర్సన్ ఇన్వైట్ చేయడం, తర్వాత వారి లైఫ్ వాళ్ళు చూసుకోవడం, ఇలా చేయడం ఇదంతా కూడా జరుగుతుంది. ఏం చేయాలి ఫర్దర్గా అని మీ పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారు. నాకు థర్డ్ పార్టీ రెడ్ ఫ్లాగ్ అనేది చూపెట్టేసింది, నన్ను నమ్మడం లేదు, నన్ను క్లైమ్ చేయడం లేదు అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నాకు చాలా ఇబ్బందులకు అయితే గురి చేస్తూ ఉంది. నేను ఇన్నోసెంట్ ఒక ఇన్నర్ చైల్డ్ మెంటాలిటీ తోటి నేను తన లైఫ్లోకి అయితే వెళ్ళాను, నిన్ను చాలా బాధ పెట్టాను అని కూడా మీ పర్సన్ మీ గురించి అయితే పాజిటివ్ థాట్స్ అయితే వచ్చాయండి. అంటే దెబ్బ తగిలితే నొప్పి విలువ తెలియదు కదా, అలాగనమాట. ఇదంతా కూడా మీకు గత జన్మలో మీకు మీ పర్సన్కు ఉన్న రిలేషను, మళ్ళీ అది మీరు ఏ తప్పు చేయకున్నా మిమ్మల్ని తప్పు చేసినామని నిందలు, అంటే మీరు గత జీవితంలోనూ మిగిలిపోయిన ఆ కర్మ అనేది ఈ జీవితంలో మీరు అనుభవించడం అయితే జరుగుతుంది. మీ ఇద్దరిది కూడా ఫాస్ట్ లైఫ్ గత జన్మ సంబంధం అండి. దానివల్లనే మీ పర్సన్ మీ లైఫ్లోకి రావడం, వారు పెట్టిన టార్చర్ అంతా మీరు అనుభవించేలాగు, మీరు ట్రూ పర్సన్ అయినా వారు మిమ్మల్ని ఫేక్ పర్సన్ అనడం, మీరు చేయని తప్పుకు మిమ్మల్ని నిందించడం, మీరు అన్ని సఫిషియెంట్గా ఉన్న పర్సన్, మీరు అనుకుంటే ఎక్కడ అయినా క్షణాల్లో మీ లైఫ్ అనేది బ్రైట్గా మార్చుకోగలుగుతారు. కానీ మీరు వారి కోసం మీ లైఫ్ని అయితే సాక్రిఫైస్ అయితే చేశారండి. తను కన్నా డే డ్రీమ్స్కి మీరు బలైపోయారు. అలా ఎందుకు అనంటే మీకు వారికి రాసిపెట్టి ఉంది కాబట్టి, తను తన లైఫ్లో ఉన్న థర్డ్ పార్టీ తన యొక్క కర్మ కాబట్టి తన థర్డ్ పార్టీ తోటి సిచ్యువేషన్లోకి వెళ్ళడం, ఇదంతా అనుభవించడం అయితే జరుగుతూ ఉంది. ఏదైనా కూడా అంతా మనకి ఎలా రాసిపెట్టి ఉంటే అలాగే జరుగుతుందండి. శివుడాజ్ఞ లేనిదే శీమైనా కదలదు. అలాగే మీ లైఫ్లో జరగాల్సినవి ఎవరు కూడా ఆపరు. అలాగే మీరు ఆపినా కొన్ని ఆగకుండా కూడా ఉండవన్నమాట. ఇది 100%. మీకు తనకు మీకైతే ఫస్ట్ లైఫ్లో కనెక్షన్ అయితే ఉందండి. దానివల్లనే మీరు చాలా కర్మ అనేది ఫేస్ చేయాల్సి వచ్చింది మీ పర్సన్ వల్ల. మీకు మీరు నాకు తెలిసి అయితే ఇక్కడ ఎనర్జీస్ ఎలా చూపిస్తూ ఉన్నాయంటే ఎవరి వల్ల టార్చర్ అనుభవించలేదు, కేవలం మీ యొక్క పర్సన్ వల్లనే. తన తన తరపున ఉన్న వాళ్ళ నుంచి తప్ప మీకు మిమ్మల్ని ఎవ్వరు కూడా రాంగ్ అని అనరు. ఎందుకు అనంటే మీరు 100% మిస్టర్ పర్ఫెక్ట్ అండి. వ్యూవర్స్ అయితే అలాంటి పర్సన్ మీరు, ఆడవాళ్ళైనా మగవారైనా మీరు అలాంటి వారు. మీకు చాలా ఫ్రీడమ్ అనేది ఉంటుంది, కానీ మీరు ఎప్పుడు స్వేచ్ఛ పక్షిలాగా విహరించరు. అంటే మీరు అద్దులు, లిమిట్స్ అనేటివి మీకంటూ ఒక బౌండరీస్ గీచుకొని పెట్టుకొని ఉంటారు, దాంట్లోనే ఉంటారు. అది దాంట్లో ఏంటి చెడు ఉన్నా మంచి ఉన్నా కష్టమున్నా సుఖమున్నా దాన్నే భరించే టైప్ మీరు. కానీ మీ పర్సన్ అలా కాదు. తను ఏంటంటే ఎక్కడ ఎంజాయ్, ఎక్కడ హ్యాపీనెస్, ఎక్కడ లగ్జరీ లైఫ్ ఉంటుందో అక్కడ వారి లైఫ్లోకి అయితే వెళ్ళిపోతారు. అలాంటి పర్సన్ అనమాట.
తన వల్ల మీరైతే చాలా బాధపడ్డారు, సఫర్ అయ్యారు, మీ జీవితంలో అన్నీ కోల్పోవాల్సి వచ్చింది. తన తన యొక్క ఎడబాటు కూడా మీరు చాలా బర్డెన్గా కూడా ఫీల్ అయ్యారు. మీకు ఎలా మీ పర్సన్ ఎలా చేసేవారంటే, తన యొక్క ఉద్దేశం ఏంటంటే మిమ్మల్ని లోన్లీ పర్సన్, ఒక సింగిల్ పర్సన్గా చేసేయాలి, మీకు అంటూ ఎవ్వరి హెల్ప్ అనేది ఉండొద్దు, మీరు సొసైటీలో తను లేకుండా మీరు బ్రతకొద్దు, మిమ్మల్ని ఒక చచ్చిన పాములాగా చేయాలనేది తన టార్గెట్. బట్ మీ లైఫ్ అయితే అలా లేదు, చాలా బ్రైట్గానే ఉన్నారు. తను మీతోటి లేకున్నా కానీ, అంటే కష్టపడుతూ ఉన్నారు కాబట్టి తను మీ లైఫ్లో ఉంటేనే మీరు కర్మ అనేది అనుభవిస్తారు. కానీ ఆ కర్మ పక్కకు పోయిన తర్వాత మీరు కర్మ అనుభవించాల్సిన సిచ్యువేషన్ అయితే లేదు కదా. ఇప్పుడు తనకి మీకు ఇంత డిస్టెన్స్ ఉన్నా కానీ తన కోసం బాధపడుతూ ఉండొచ్చు మేబీ, కానీ మీరు అన్నీ సఫిషియెంట్గా ఉన్నాయి మీ లైఫ్లో, మీరు ఎంజాయ్గా హ్యాపీగానే ఉన్నారు, మీ వర్క్ మీరు చేసుకుంటూ ఉన్నారు. ఒకవేళ మీరు సింగిల్ పేరెంట్ అయినా కూడా మీ కిడ్స్ని కూడా మీరు పోషించుకుంటూ ఉన్నారు, హ్యాపీగా ఉన్నారండి. మీ లైఫ్లో మీరు దేనికి లోటు అనేది లేకుండా ఉన్నారు. మీ కర్మ కూడా మళ్ళీ అంటే మీరు ఎలా కోరుకుంటున్నారంటే, తనకి మీ పైన మీది ఒక మ్యారేజ్ బంధం అయిందనుకోండి, ఉంటుంది కదా, అంటే ఎవరికైనా వైఫ్ అయినా హస్బెండ్ అయినా మా పర్సను మళ్ళీ మా లైఫ్లోకి రావాలి అనేది ఉంటుంది కాబట్టి మీరు కూడా అలాగే కోరుకుంటున్నారు. మీరు మీ కోరిక న్యాయమైంది కాబట్టి మీ పర్సన్ కోసం మీరు రీయూనియన్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. ఎంత చెడ్డవారైనా కూడా మీ పర్సన్ కాబట్టి మీ లైఫ్లోకి రావాలని మీరు కోరుకుంటూ ఉన్నారు. మీ పర్సన్ కూడా మీ లైఫ్లోకి అయితే 100% వస్తారు. తనే చాలా జిమ్మిక్స్ చేసి వస్తారండి. మీరు రమ్మంటే తను రారు, మీరు రావాలి అని అనుకున్నప్పుడు తను రారు, తనకి రావాలి అని అనిపించినప్పుడు తను వస్తారు. అలాంటి వ్యక్తిత్వం ఉన్న పర్సన్ అన్నమాట. కొంచెం వింత మెంటాలిటీ, కొంచెం సైకో శాడిజం అనేది ఎక్కువగా ఉంటుంది. మిమ్మల్ని కూడా చాలా హెరాస్మెంట్ అయితే చేశారు, అందువల్లనే వారు మీకు దూరం అయిపోయారు. ఇప్పుడు వారు కూడా మిమ్మల్ని దూరం చేసుకున్నందుకైతే చాలా బాధపడుతూ ఉన్నారు. నా ఈగో అంతా పక్కన పెట్టి నేను ఎలా తగ్గాలి అని మిమ్మల్ని అయితే వారైతే అంటూ ఉన్నారు. చాలా అడిక్షన్స్కి అయితే అలవాటు పడిపోయి ఉన్నారు. థర్డ్ పార్టీ అయితే వాళ్ళకి అన్నీ కూడా డౌన్ఫాల్ సిచ్యువేషన్కి అయితే తీసుకొచ్చి వదిలేసిందండి. దానివల్ల చాలా సఫర్ అవుతూ ఉన్నారు ఫైనాన్షియల్గా. అంటే థర్డ్ పార్టీ మీ పర్సన్ని యూజ్ చేసుకున్నారనమాట. అక్కడ థర్డ్ పార్టీ తప్పేం లేదు, మీ పర్సన్ తనకు ప్రపోజల్ చేసి తన లైఫ్లోకి వెళ్ళారు కదా, తనకేం కావాలి, తన లైఫ్ అనేది బ్రైట్గా మార్చుకోనికి పర్సన్ ఒక ఆప్షన్ లాగా వర్క్ చేశారు. అలాంటప్పుడు ఎవరు వద్దన్నారు కదా, ఫ్రీగా వస్తే ఎవరైనా ఎందుకు వద్దంటారు, వద్దన్నారు కదా. తన లైఫ్లో లేని అన్ని ఈ పర్సన్ తోటి ఫుల్ఫిల్ అనేది చేపించుకుంది. దానివల్ల మీ లైఫ్ అయితే స్పాయిల్ చేశారండి. కానీ దానికి కూడా ఒక కర్మ అనేది ఉంటుంది కదా, కర్మ ఎవరిని కూడా వదిలిపెట్టదు అలాగనమాట. ఇప్పుడు వారు ఎలా ఫీల్ అవుతున్నారంటే, నువ్వు నన్ను అంత ప్రేమించావు, నన్ను అంత ఇష్టపడ్డావు, నీకు నేను చాలా టార్చర్ అయితే చేసి చూపెట్టాను, నా మీద ప్రేమతో నువ్వు ఇవన్నీ భరించావు, నేను వద్దు అని నువ్వు ఒక్కసారి డిసైడ్ అయితే నీకంటూ చాలా ఆప్షన్స్ ఉన్నాయి, ఒక్క క్షణంలో నువ్వు ఈ జీవితం నేను ఎలా వదిలేసి వెళ్ళానో నువ్వు కూడా అలా వెళ్ళగలుగుతావు, కానీ నువ్వు బంధం కోసం ఉన్నావు అని కూడా మీ పర్సన్ మిమ్మల్ని అయితే పొగుడుతూ ఉన్నారు. నిన్ను బాధ పెట్టిన ప్రతి క్షణం నాకు ఇప్పుడు గుర్తుకొస్తూ ఉన్నాయి అంటూ ఉన్నారు. మిమ్మల్ని బాధ ఇప్పుడు మీ యొక్క ముందుకు వచ్చి తను నిల్చోడానికి కూడా నాకు ధైర్యం అనేది సరిపోవడం లేదు తెలుసా అని కూడా వారైతే అంటూ ఉన్నారండి. మిమ్మల్ని చాలా పొగుడుతూ ఉన్నారు. నువ్వు నాకు దూరమై థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిన తర్వాత నువ్వు చాలా బాధపడ్డావు, నిన్ను నేను చాలా హర్ట్ చేశాను, నిన్ను చాలా అబ్యూజ్ మాటలు కూడా నేను తిట్టాను, వల్గర్గా తప్పు నేను చేసి నిందలన్నీ నీపైన వేశాను, ఇంకా నా ఫ్యామిలీ యొక్క సపోర్ట్ కూడా నేను యూజ్ చేసుకొని చాలా ఈగో యాటిట్యూడ్ అనేది చూపెట్టాను. కొన్నిసార్లు నీతోటి మాట్లాడకుండా ఉంటే నా మీద ప్రేమతోటి నువ్వు ఏమైనా అయిపోవాలని కూడా నేను సైలెంట్ ట్రీట్మెంట్ కూడా నేను చేశాను. అది నేను క్లెవర్ అని నేను అనుకున్నాను, బట్ ఇప్పుడు నాకు అర్థమవుతుంది నేను ఎంత ఫూల్ లాగా ఆలోచించాను అని కూడా వారిని వారైతే మీ పర్సన్ అయితే తిట్టుకుంటూ ఉన్నారు. నిన్ను బాధ పెట్టిన క్షణాలకి నేను ప్రతి క్షణం కూడా నేను సారీ చెప్తూ ఉన్నాను, ఇప్పుడు నీ వాల్యూ నాకు ఇప్పుడు అర్థమైంది అని కూడా వారైతే అంటూ ఉన్నారు. చాలా సఫర్గా ఫీల్ అవుతూ ఉన్నారు. మీతోటి రీయూనియన్ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. మళ్ళీ ఏమంటూ ఉన్నారంటే మన ఇద్దరి మధ్యలో అప్పుడు ఏ ఏ గొడవలు లేకుండా మీ బంధం అయితే స్టార్టింగ్లో చాలా హ్యాపీగా ఉంటుంటుంది కదా, అలాగే మన బంధం అనేది ఉంటే బాగుంటుంది, ఇద్దరం కూడా చాలా హ్యాపీగా ఉందామా అని వారైతే అంటూ ఉన్నారు. నేను డబ్బు కోసం చాలా కష్టపడుతున్నాను తెలుసా, నాకు చాలా ఫైనాన్షియల్ లాస్ వచ్చింది అని కూడా వారైతే అంటూ ఉన్నారు. నువ్వేమో చాలా హ్యాపీగా ఉంటున్నావు సింగిల్గా ఉన్నా కానీ, నాకు ఎప్పుడు గుర్తొస్తున్నావు, నేను చెప్పినా నువ్వు నమ్ముతావా, నమ్మవు అని కూడా వారైతే అంటూ ఉన్నారండి. మీ యొక్క ట్రూ లవ్ని నేను అర్థం చేసుకోలేకపోయాను అని కూడా వారైతే ఫీల్ అవుతూ ఉన్నారు. ఇప్పుడు ఉన్న ఈ దూరం మొత్తం ఒకేసారిగా వెళ్ళిపోతే బాగుండు అని కూడా అంటూ ఉన్నారు. నాకు చాలా ఎలా అనిపిస్తుంది అంటే ఈ క్షణాలు ఇవన్నీ గడవడము ఫ్యూచర్ గురించి చాలా భయం అవుతుంది అని కూడా వారైతే అంటూ ఉన్నారు. ఇప్పుడు మన ఇద్దరి మధ్యలో ఉన్న ఈ గోడలు అనేటివి ఎలా తొలగిపోతావి, నేనేమో చాలామందిని అంటే థర్డ్ పార్టీస్ని ఇన్వాల్వ్ చేసేసి గొడవ అనేది చాలా పెద్దగా చేశాను. ఇప్పుడు నాకు నీ మీద ప్రేమ ఉంది, కానీ నిన్ను మళ్ళీ నా లైఫ్లోకి ఇన్వైట్ చేస్తే వీళ్ళందరికీ నేను సమాధానం సంజేసి చెప్పుకోవాలి, వాళ్ళకి ఏం చెప్పుకోవాలి, నాకు ఇప్పుడు ఈ ప్రేమ చంపుకోలేక వాళ్ళ ముందు ఆ ఫేక్ పర్సన్ లాగా నటించలేక నాకు చాలా ఇబ్బందిగా ఉంది తెలుసా. నేను ఎంత ఫేక్ పర్సన్ అయినా నాకు ఒక మనసు అనేది ఉంటుంది, నా యొక్క ట్రూ సోల్మేట్వి నువ్వే అని కూడా మీ పర్సన్ అయితే మిమ్మల్ని అయితే అంటూ ఉన్నారు.
మిమ్మల్ని బాధ పెట్టిన ఎవ్రీ మినిట్ కూడా వారికైతే గుర్తుకొస్తుంది. నువ్వేమో ఇప్పుడు చాలా బ్రైట్గా స్మార్ట్గా అయ్యావు, నిన్ను చూస్తే నేను స్పై చేస్తూ ఉన్నాను, నిన్ను చూస్తే నాకు చాలా ఫీలింగ్స్ వస్తున్నాయి, నేను కంట్రోల్ అనేది తప్పిపోతూ ఉన్నాను తెలుసా అని కూడా వారైతే అంటూ ఉన్నారు. నీ ముందుకు వచ్చి నిల్చుంటే నువ్వు ఎక్కడ కోపం చూపిస్తావో ఆ కోపాన్ని నేను హ్యాండిల్ చేయగలుగుతానా, నువ్వు ఏంటో నాకు తెలుసు, నీ జెన్యునిటీ అంతా కూడా నాకు తెలుసు, నేనే చాలా మైండ్ గేమ్స్ అనేవి ట్రిక్స్ అనేటివి ప్లే చేశాను అని కూడా బాధపడుతూ ఉన్నారండి మీ పర్సన్ అయితే. ఇప్పుడు ఈ రిలేషన్ అనేది నేనే మిస్ చేసుకున్నాను, నా వల్లే మనకి సిచ్యువేషన్ అనేది ఏర్పడింది అని రిగ్రెట్గా అయితే ఫీల్ అవుతూ ఉన్నారండి. ఇంకా కార్డ్స్లో కూడా చూద్దాము, ఏంజిల్ కార్డ్లో కూడా మీకు ఏమొస్తాయి, వారు ఏం చెప్తారు, ఏంజిల్ మెసేజెస్ చూద్దాం. Look for a sign. మీ లైఫ్లోకి ఏదో సైన్ అనేది వస్తుంది, బట్ మీరే చూడట్లేదు, గమనించట్లేదు. మీ పర్సన్ నుంచి రీయూనియన్ ప్రపోజల్ కూడా మీకు వస్తుంది, బట్ మీరు గమనించట్లేదు అని కూడా మీకు ఏంజిల్స్ అయితే చెప్తూ ఉన్నారండి. పర్ఫెక్ట్ టైం, ప్రజెంట్ ఉన్న టైం పర్ఫెక్ట్ టైం అని కూడా మీకు చెప్తూ ఉన్నారండి. Let go, మీరున్న సిచ్యువేషన్లో నుంచి ముందుకు వెళ్ళిపోండి. You are ready, మీరు సిద్ధంగా ఉండండి అని కూడా చెప్తూ ఉన్నారు. రీకన్సిడర్, మీరు ఎవరినైతే కలిస్తే మీ యొక్క ప్రాబ్లం అనేది సొల్యూషన్ అవుతుందో వారిని వెళ్ళి కలవండి. హెల్ప్ఫుల్ పీపుల్, మీ అవసరం ఉన్న వాళ్ళకి హెల్ప్ అయితే చేయండి, తద్వారా మీకు అయితే అంత మంచి జరుగుతుంది. There is something better, మీకున్న సిచ్యువేషన్స్ ఇలాగే ఉండవు, సంథింగ్ బెటర్గా అయితే మారబోతాయి అని కూడా మీకు ఏంజిల్స్ అయితే చెప్తూ ఉన్నారండి. ఇన్ the near future, మీకు రాబోయే రోజులు చాలా మంచి రోజులు, అంటే మీరు చెడు రోజులని దాటుకొని వెళ్తూ ఉన్నారు కాబట్టి మీరు ఎవరైనా వారి లైఫ్లో ముందు కష్టపడిన వాళ్ళు వెనకాల లైఫ్ అనేది చాలా సుఖవంతమైన లైఫ్ అయితే జీవిస్తారండి. ముందు ఎంజాయ్ చేసిన వాళ్ళు జీవితం ఎండింగ్లో చాలా కష్టపడతారు. మీరు మీ పర్సన్ చేతిలో చాలా మోసపోయి చాలా కష్టాలు అయితే చూశారు కాబట్టి మీ ముందున్న రోజులైతే మీరు చాలా సుఖంగా సంతోషంగా అయితే ఉంటారు. మీ లైఫ్ అనేది చాలా బ్రైట్గా ఉంటుంది. మీకు మీరు ఏ లైఫ్ అయితే ఎక్స్పెక్ట్ చేశారో, ఏదైతే కోల్పోయారో అదంతా కూడా తిరిగి అయితే వస్తుంది. దేని గురించి కూడా మీరైతే బాధపడకండి, అంతా మంచి జరుగుతుందండి. మంచినే మేనిఫెస్ట్ చేయండి, మంచి జరుగుతుంది. ఇది ఎక్కువగా ఏ లెటర్ వాళ్ళకి రెజినేట్ అవుతుందో చూద్దాము. U letter, J letter, Y letter, V letter, X letter, F letter, L letter, I letter, S letter, C letter, Z letter, R letter, P letter, D letter. ఈ లెటర్స్ వాళ్ళకి ఈ రీడింగ్ అనేది ఎక్కువగా రెజినేట్ కావడం అయితే జరుగుతుంది. మీ డేట్ ఆఫ్ బర్త్ వైజ్గా కూడా చూసినట్లయితే ఏమేమో వచ్చాయో చూద్దామండి. 20 అండి, 20, 18 చాలా తక్కువ అయితే వచ్చాయి. 16, 12, 30, 24, 2 అండి, 6, 7, 27, 5, 13, 4. ఈ డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళకి ఈ రీడింగ్ అనేది ఎక్కువగా రెజినేట్ కావడం అయితే జరుగుతుంది. ఇందులో రాశులు మీ పర్సన్ తోటి ఏ మంత్లో మీకు రెజినేట్ అవుతుందో చూద్దామండి. ఇవి రెండు కలిపి ఒకేసారి వేసేస్తున్నాను. మీకు ఏ మంత్లో రీయూనియన్ చూపిస్తుందో నేను ఓపెన్లో ఉన్న వాటి మంత్ నేమ్ అయితే చదవనండి, క్లోజ్ అయినవే తీస్తాను. ఇది క్లోజ్ అయి ఉందండి. ఇది ఆగస్ట్ మంత్ చూపిస్తుందండి. మీకు వారికి రీయూనియన్ అయితే ఆగస్టులో చూపిస్తుంది. ఆగస్టులో మీకు వారికి రీయూనియన్ అయితే జరుగుతుంది. కుంభరాశి, మకర రాశి, తులారాశి, కన్యారాశి, వృశ్చిక రాశి, సింహరాశి, ధనస్సు రాశి, కర్కాటక రాశి, మీనరాశి, మిథున రాశి. ఈ రాశుల వారికి ఎక్కువగా రెజనేట్ కావడం అయితే జరుగుతుంది. మీకు కనుక ఎక్కువగా 444 నెంబర్ కనుక ఎక్కువగా కనిపించినట్లయితే మీకు ఏదో ఒక మంచి పాజిటివిటీ తోటి కూడినదైతే మీ లైఫ్లో జరుగుతుందండి. 100% మీకు కొత్తదనం అనేది జరుగుతుంది. మీ లైఫ్ అయితే కొత్తగా మారబోతుంది. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. లవ్ ఒరాకిల్ కార్డులో కూడా మీకు మీ పర్సన్ ఏం చెప్పాలనుకుంటున్నారో చూద్దామండి.
Your voice matters అంటూ ఉన్నారు. మీ స్వరంలో ఏదో గాంభీర్యత ఉంటుంది అని వారు అయితే మిమ్మల్ని పొగుడుతూ ఉన్నారు. మీ పైన అయితే పాజిటివ్ ఒపీనియన్ తోటే ఉన్నారండి. అక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో చాలా స్ట్రోక్స్ అనేటివి తిన్నారు కాబట్టి దెబ్బలు అనేటివి తగులుతూనే కదా నొప్పి విలువ తెలిసేది. అందువల్ల వారి లోపల పాజిటివ్ వైబ్స్ అయితే వచ్చాయి. మీరు యూనివర్స్కి అయితే హ్యాట్స్ ఆఫ్ చెప్పండి. వారి లోపల ఇంకా పరివర్తన రావాలని కోరుకోండి. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.